Hello everyone, నేను మీ నిరోష. ఈరోజు వీడియో ఏంటి అంటే hair oiling routine. నా హెయిర్ని ఎలా మెయింటైన్ చేస్తాను, హెయిర్కి వీక్లీలో ఎన్నిసార్లు ఆయిల్ అప్లై చేస్తాను, అలాగే ఎన్నిసార్లు హెడ్ బాత్ చేస్తాను అనే విషయాలన్నీ నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. బేసికలీ నా హెయిర్ వచ్చేసరికల్లా చిన్నప్పటి నుంచి ఒక మీడియం లెంత్లో ఉండేదండి. మరీ అంత లాంగ్ హెయిర్ అయితే ఏం కాదు, మీడియం లెంత్లో ఉండేది. మా మమ్మీ ఏంటంటే డైలీ ఆయిల్ పెట్టేది, ఆయిల్ పెట్టేసి రిబ్బన్స్ కట్టేసి స్కూల్కి పంపించేసేది. సో ఇంటర్ వరకు కూడా నేను డైలీ ఆయిల్ పెట్టేసుకొని నేను స్కూల్కి వెళ్ళేదాన్ని. తర్వాత బీటెక్ వచ్చేసరికల్లా ఇంకా ఇంకేంటి మన హెయిర్ అనేది మన హ్యాండ్లోకి వచ్చేసిద్ది కదా. సో మొత్తం ఇంకేంటంటే అస్సలు ఆయిల్ పెట్టేదాన్ని కాదు, అలాగే డైలీ తలస్నానం చేయడం వెళ్ళిపోవడము, అసలు ఆయిల్ పెట్టేదాన్ని కాదు. ఏంటంటే ఓన్లీ వీకెండ్స్లో పెట్టేదాన్ని. సాటర్డే వచ్చిందనుకో సాటర్డే నైట్ ఆయిల్ పెట్టేస్తాను, మళ్ళీ మండే మార్నింగ్ తలస్నానం చేసేస్తాను, ఇంకింతే. ఇంకా మధ్యలో ఆయిల్ పెట్టేది లేదు. అయినా కానీ నా హెయిర్ వచ్చేసరికల్లా చాలా హెల్తీగా ఉండేదండి. తర్వాత ఏంటి అంటే మ్యారేజ్ అయ్యి స్టడీస్ అయిపోయి మ్యా జాబ్ అయిపోయి మ్యారేజ్ చేసుకొని అండ్ ఇంకేంటంటే డెలివరీ అయిన తర్వాత నా హెయిర్ ఎంత హెయిర్ ఫాల్ అయింది అని అంటే ఇలా జుట్టు పట్టుకుంటే చాలు చేతికి ఇలా వచ్చేసేది. ఇంకా జడ పట్టుకొని ఇలా మామూలుగా దుక్కున్నా కానీ బాగా జుట్టు బాగా ఊడిపోయేది. సో ఇంకప్పుడు నేను అనుకున్నాను ఎందుకు చాలా హెయిర్ అంటే ఈవెన్ ఎవ్రీ మామ్ ఈ సిచ్యువే ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు కంపల్సరీగా. ఆ టైంలో జుట్టు బాగా పోతుంది అని చెప్పేసి నేను ఆ టైంలో విన్నాను. అందుకని నేను చాలా హెయిర్ ఫాల్ ఇష్యూ నేను ఫేస్ చేశాను. నాకు అప్పుడు ఏమనిపించిందంటే ఎంత హెయిర్ ఫాల్ మనం పోగొట్టుకుంటుంది, ఎలాగో అది మొత్తం డస్ట్బిన్కి పోతుంది. So then I decided hair donate చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా నేను ట్వంటీ టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా నేను హెయిర్ డొనేట్ చేశాను. బట్ ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. ఇంత అప్పుడు నాకు లాంగ్ హెయిర్ ఉండేది. సో ఇంత లాంగ్ హెయిర్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం కష్టమవుతుంది. చిన్న బేబీ ఉన్నాడు, బేబీని చూసుకోవాలి, అలాగే నా హెయిర్ని చూసుకోవాలంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసేదాన్ని. సో అందుకని ఇంకా హెయిర్ డొనేట్ చేసేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో హెయిర్ డొనేట్ చేశాను. అట్లీస్ట్ మన హెయిర్ ఆ డస్ట్బిన్కి పోయే బదులు క్యాన్సర్ పేషెంట్స్కైనా యూజ్ అయ్యిద్ది కదా అనే ఉద్దేశంతో నేను హెయిర్ డొనేట్ చేశాను. ఆల్మోస్ట్ నాకు ఇక్కడ ఏమంటారు నెక్ వరకు ఉంచేసుకొని హెయిర్ మొత్తం చాలా వరకు మొత్తం డొనేట్ చేసేసాను. అప్పుడు ఏంటంటే చిన్న హెయిర్ ఉంటుంది కదా, బాగా మెయింటైన్ చేసుకోవచ్చు మనం. చిన్న హెయిర్ ఎక్క ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ఆయిలింగ్ హెడ్ బాత్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను హెయిర్ డొనేట్ చేశాను. ఒక చెప్పాలంటే నా స్వార్థానికి నేను డొనేట్ చేశాను. బట్ అదేంటంటే క్యాన్సర్ పేషెంట్స్కి ఎలాగో యూజ్ అయ్యిద్ది కాబట్టి అదొక మెయిన్ రీజను. ఇంకోటి వచ్చేసరికల్లా నాకు కొంచెం సెల్ఫిష్నెస్, నాకు నేను మెయింటైన్ చేసుకోలేకపోయాను, అందుకని చెప్పేసి ఆ టైంలో నేను హెయిర్ డొనేట్ చేసేసాను. తర్వాత చిన్న హెయిర్ కదా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో నేను చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసరికల్లా నేను అప్పటి నుంచి ఇంకెప్పుడైతే చిన్న హెయిర్ అయిందో ఇంకప్పటి నుంచి హెయిర్ మళ్ళీ మంచిగా జాగ్రత్తగా చూసుకోవడం స్టార్ట్ చేశాను. Weekly two three times hair oiling చేసేదాన్ని, తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేసేదాన్ని, అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. అండ్ hair oil వచ్చేసరికల్లా నేను నా ఓన్గా ప్రిపేర్ చేసుకుంటానండి. hair oil ఎలా ప్రిపేర్ చేసుకోవాలి నేను ఇక్కడ ఐకాస్లో మెన్షన్ చేస్తాను. hair oil ఎలా చేసుకోవాలనేది మీరు ఒకసారి చెక్ చెక్ చేయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి మీరు వెళ్ళి అక్కడ చెక్ చేయండి ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి. సో ఇప్పుడు hair oiling routine చూపిస్తానండి. hair oiling routine వచ్చేసరికల్లా నేను నేను ఇవాళ ఒకవేళ హెడ్ బాత్ చేశాను అనుకో, టూ త్రీ డేస్ తర్వాత hair oil అప్లై చేస్తానండి. ఎందుకంటే ఈ టూ త్రీ డేస్కి నా హెయిర్ మొత్తం ఆయిలీ అయిపోయింది. నాకు కొంచెం ఎక్కువ నాది ఫేస్ వచ్చేసరికల్లా ఆయిలీ ఫేస్ అండ్ అలాగే హెయిర్ వచ్చేసరికల్లా కొంచెం ఎక్కువ త్వరగా ఆయిలీ అయిపోయింది. సో అందుకని టూ త్రీ డేస్ తర్వాత వెంటనే ఆయిల్ అప్లై చేస్తాను. ఫస్ట్ నేను హెయిర్ అంతా డీటాంగిల్ చేసుకుంటానండి. డీటాంగిల్ చేసుకున్న తర్వాత నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెయిర్ డీటాంగిల్ చేయకూడదండి. ఎందుకంటే మనం తలస్నానం చేసిన తర్వాత తడి దాని మీద వెట్ హెయిర్ మీద ఎలా అయితే మనం కోమ్ చెయ్యమో అలాగే ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత వెంటనే మనం కోమ్ చేయకూడదు. ఎందుకంటే ఆ టైంలో ఏంటి ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఆయిల్ అప్లై చేసిన తర్వాత వెంటనే హెయిర్ కోమ్ చేయకూడదు. అందుకని ముందే డీటాంగిల్ చేసుకొని తర్వాత హెయిర్ కోమ్ చేసుకుంటాను. టైం ఎక్కువ లేదు అనుకున్నప్పుడు ఏంటంటే నేను హెయిర్ మొత్తం డీటాంగిల్ చేసుకోకుండా డైరెక్ట్గా ఆయిల్ అప్లై చేసేసుకుంటాను. ఎందుకంటే టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి డీటాంగిల్ చేసుకొని ఆయిలింగ్ పెట్టేసుకొని మళ్ళీ ఆయిల్ పెట్టిన తర్వాత మళ్ళీ టూ అవర్స్ వెయిట్ చేసి హెడ్ హెయిర్ వాష్ చేసేసి చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి నాకు కుదరదు. సో అలాంటప్పుడు ఏంటంటే నేను డీటాంగిల్ చేసుకోకుండా హెయిర్ మొత్తం ఆయిల్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ అలా ఉండేసి నేను హెడ్ బాత్ చేసేసుకుంటాను. హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా హెయిర్ మొత్తం ఆరిపోయిన తర్వాత తర్వాత మాత్రమే నేను డీటాంగిల్ చేసుకుంటాను. ఏది టైం లేదు అనుకున్నప్పుడు మాత్రం ఈ ప్రొసీజర్ చేస్తానండి. లేకపోతే నేను ఇందాక చెప్పినట్లు ఫస్ట్ హెయిర్ మొత్తం డీటాంగిల్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని టూ అవర్స్ వెయిట్ చేసి ఒక్కొక్కసారి అయితే ఓవర్ నైట్ కూడా ఉంచేస్తాను. ఒకవేళ టైం కిందకు ఉండి నాకు ఇప్పుడు ఏమీ పని పని లేదు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఓవర్ నైట్ ఉంచేసి తర్వాత రోజు నేను హెయిర్ బాత్ చేసేస్తాను. hair oil అప్లై చేసేటప్పుడు నేను స్కాల్ప్ మొత్తం బాగా మసాజ్ చేసుకుంటానండి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగింది. బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే బాగా జరిగింది అనుకో మన హెయిర్ గ్రోత్ అనేది బాగా ఉండిద్ది, అలాగే హెయిర్ ఫాల్ రెడ్యూస్ చేస్తుంది. అందుకని చెప్పి మసాజ్ అనేది కొంచెం ఇంపార్టెంట్. కొంచెం ఒక టైం లేదనుకుంటే టూ టు త్రీ మినిట్స్ ఇలా జస్ట్ నార్మల్గా ఇలా మసాజ్ చేసేసుకుంటే మసాజ్ చేసుకుంటే చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. కొంతమందికి అయితే నిద్ర కూడా వచ్చేసింది. సో అంత రిలీఫ్ ఉంటుంది మసాజ్లో. సో అందుకని కంపల్సరీగా మసాజ్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేకపోతే స్కిప్ చేసేసుకొని ఆయిల్ మాత్రం అప్లై చేసేసుకోండి. సో నేను మోస్ట్లీ కామన్గా విన్న మాట ఏంటి అంటే hair oil ఒక జస్ట్ మన తల వరకు స్కార్ఫ్ వరకు అప్లై చేస్తే సరిపోయిద్దా, లేకపోతే మన లాంగ్ హెయిర్ వరకు అప్లై చేయాలా అని చెప్పేసి నేను విన్నాను. మొత్తం అప్లై చేయాలండి. నేనైతే టాప్ టు రూట్ నుంచి బాటమ్ వరకు నేను మొత్తం హెయిర్ హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాను. జస్ట్ పై వరకు ఉంచేసి కింద వరకు కనుక మనం అప్లై చేయకుండా ఉంటే మనకి స్ప్లిటెన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ముందు హెయిర్కి హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఫేస్కి హైడ్రేషన్ ఎలా అయితే ఇంపార్టెంటో హెయిర్కి కూడా అంతే ఇంపార్టెంట్. సో అందుకని చెప్పేసి hair oiling అనేది మన స్కాల్ప్ నుంచి రూట్ వరకు కంపల్సరీగా మనం సారీ స్కాల్ప్ నుంచి టిప్ వరకు మనం కంపల్సరీగా hair oil అనేది అప్లై చేసుకోవాలి. అండ్ అలాగే షాంపూ కూడా కొంతమందికి తల వరకు షాంపూ పెట్టుకుంటే సరిపోతుంది, ఆ నురగ అనేది మనకి హెయిర్కి వస్తుంది కదా సరిపోయిద్దా అని చెప్పేసి అని అంటారు. లేదండి, ఇప్పుడు మనం బాగా హెయిర్ హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాము. అంత హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఊరకు ఒక్క నురగ వచ్చేసరికల్లా మనకి హెయిర్ కింద వరకు ఎలా సరిపోతుంది? అప్పుడు ఏంటంటే కొంచెం స్టికి స్టిక్కీగా ఆయిలీగా జుట్టు త్వరగా ఆరిపోదు. ఒకవేళ ఆరినా కానీ ఏంటంటే కొంచెం ఆయిలీగా అనిపిస్తుంది, అంత ఫ్రెష్గా అనిపించదు. సో అందుకని షాంపూ అనేది వాటర్లో డైల్యూట్ చేసుకోండి. డైల్యూట్ చేసుకొని ఆ షాంపూతో మనము హెయిర్ బాత్ చేస్తే ఏమవ్వదు, హెయిర్ డ్యామేజ్ అవ్వదు, హెయిర్ కూడా గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, హెయిర్ చాలా బాగుంటుంది. షాంపూతో మంచిగా క్లెన్స్ చేసుకోవాలి. షాంపూతో మంచిగా క్లెన్స్ చేసుకున్న తర్వాత కావాలంటే కండిషనర్ కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ నేనైతే కండిషనర్ ఏం అప్లై చేయను, నార్మల్గానే హెయిర్ వాష్ చేసిన తర్వాత అలా వదిలేస్తాను. తర్వాత హెయిర్ వెట్ హెయిర్ మీద మాత్రం అస్సలు కోమ్ చేయొద్దు. ఇందాక చెప్పిన విధంగా వెట్ హెయిర్ మీద కోమ్ చేస్తే జుట్టు బాగా ఊడిపోయిద్ది. అందుకని వెట్ హెయిర్ మీద కోమ్ చేయకుండా నార్మల్గానే జుట్టు మొత్తం ఆరిపోయిన తర్వాత కోమ్ చేయండి. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ రెడ్యూస్ అయ్యిద్ది అండ్ అలాగే బాగా హెయిర్ గ్రోత్ అయ్యిద్ది. ఈ ప్రాసెస్ అంతా ఫాలో అవ్వండి. మనం ఫాలో అయితే హెయిర్ గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉండిద్ది. ముందు హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అయ్యిద్ది. ముందు మనకి మెయిన్ ఏంటంటే హెయిర్ ఫాల్ చాలా మన దగ్గర విన్న హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఇదంతా ఫాలో అవ్వండి. మంచిగా నీట్గా స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి, హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇదండి నా hair care routine, hair oiling routine ఎలా అప్లై చేసుకుంటాను అలా చెప్పాను కదా. వీడియో కొంచెం బోరింగ్గా అనిపించవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే నాకు నేను చేసిన పనులన్నీ చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి మీకు కొంచెం బోరింగ్గా అనిపించవచ్చు. బట్ చూ ఫాలో అవ్వండి, ఈ స్టెప్స్ అన్ని ఫాలో అవ్వండి. Hair oiling, hair wash, hair detangle చేసుకోవడం, ఎప్పుడు డీటాంగిల్ చేసుకోవాలి, ఎప్పుడు డీటాంగిల్ చేసుకోకూడదు, అలాగే ఆయిల్ ఎప్పుడు అప్లై చేయాలి అని చెప్పేసి, ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఎన్ని అవర్స్ ఉంచాలి, డేస్ ఉంచాలా అనేది ఒకసారి మీరు మొత్తం ఫాలో అవ్వండి. But person to persons different variation అనేది ఉండొచ్చు. సో అందుకని ఇది నా hair oiling routine. యాక్చువల్గా నా hair oiling routine నేను షేర్ చేశాను. సో నా వీడియో ఎవరికైనా హెల్ప్ఫుల్ అయ్యే ఉండిద్ది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. So thank you.